భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకున్న కులగణన నిర్ణయం చారిత్రాత్మకమైందని వారికి కృతజ్ఞతలు తెలుపుతూ యాదగిరి పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకున్న కులగణన నిర్ణయం చారిత్రాత్మకమైందని వారికి కృతజ్ఞతలు తెలుపుతూ యాదగిరిగుట్ట పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ రచ్చ శ్రీనివాస్ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్ణయం వల్ల బడుగు బలహీన వర్గాలకు మేలు జరుగుతుంది, సామాజిక న్యాయం మరింత బలపడుతుందని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని బూటకపు మాటలు మానుకోవాలని వారు హెచ్చరించారు. అన్ని సామాజిక వర్గాలకు సమాన న్యాయం జరుగుతుంది. సబ్కే సాత్ సబ్కా వికాస్ లక్ష్యంగా ఈ దేశాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోతున్నారు అని వారికి కృతజ్ఞతలు తెలుపుతూ పార్టీ నాయకులతో పాలాభిషేకం చేశారు. రచ్చ శ్రీనివాస్ మాట్లాడుతూ సమాజంలోని అన్ని వర్గాల వాస్తవ స్థితిని అర్థం చేసుకోవాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. ఓబీసీలకు జనాభా ప్రాతిపదికన అన్ని రంగాలలో ప్రాధాన్యత కల్పించడమే ప్రధాన ఉద్దేశం. కులగణన ఆధారంగా విద్య, ఉపాధి, ఆర్థిక రంగాలలో ఓబీసీలకు మరిన్ని అవకాశాలు లభించేందుకు ఇది ఉపసంహరిస్తుందని, దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు కల్పించాలన్నదే బీజేపీ ధ్యేయం. ఈ గణన దేశాన్ని విభజించేందుకు కాదు, సమగ్ర అభివృద్ధికి, పాలనా పారదర్శకతను సాధించేందుకు తీసుకున్న నిర్ణయమని వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కాదూరి అచ్చయ్య, జిల్లా కౌన్సిల్ మెంబర్ ఆకుల చంద్రమౌళి మరియు యాదగిరిగుట్ట పట్టణ బీజేపీ ప్రధాన కార్యదర్శి గుండ్లపల్లి భానుచందర్ గౌడ్, యాదగిరిగుట్ట పట్టణ బీజేవైఎం అధ్యక్షుడు బోడ బుచ్చిబాబు, బీజేవైఎం ప్రధాన కార్యదర్శి పలుగుల సురేష్, ఆకుల దేవేందర్, పట్టణ ఓబీసీ అధ్యక్షుడు మాదోజు నరేష్, బూత్ అధ్యక్షులు శివరాత్రి శ్రీశైలం, నల్ల వాసుదేవ్ రెడ్డి, కాలూరి విజయ్, శివరాత్రి వంశీ, బీజేపీ సీనియర్ నాయకులు భువనగిరి శ్యామ్ సుందర్, బెల్దే అశోక్, దోమెట ప్రభాకర్, లెంకలపల్లి శ్రీనివాస్, ఎరుకల చైతన్య గౌడ్, ఆలేటి కారణ, ఆవుల సత్యనారాయణ, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేశారు.
కేబినెట్ నిర్ణయంలో బీసీ కులగణన చేసినందుకు ఈరోజు యాదగిరిగుట్ట పట్టణం మోడీ గారికి పాలాభిషేకం చేసాం. ఇటు కార్యక్రమంలో పట్టణ కార్యకర్తలు అందరూ వచ్చారు. ఇటు కార్యకర్తలు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రచ్చ శ్రీనివాస్ మాట్లాడుతున్నారు.
దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైతే దాదాపు 100 సంవత్సరాలు నుంచి పెండింగ్ లో ఉన్నది ఈ యొక్క దేశంలో కులగణన, ఇది గతంలో ఈ రాష్ట్రంలో చేసిన, దేశంలో చేసిన అది సహేతుకంగా లేదు, పూర్తిగా అది లోపభూయిష్టంగా ఉన్నది. నరేంద్ర మోడీ గారు ఒక విధి విధానాలతో ఎటువంటి సమస్యలు రాకుండా రాష్ట్ర దాదాపు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు వర్తించే విధంగా, అన్ని రాష్ట్రాల్లో ఉన్న బీసీ కులాలను గణించే విధంగా కులగణన చేయడం జరుగుతుందని చెప్పి మొన్న ప్రకటించడం జరిగింది. దానికి యాదగిరి పట్టణంలో అందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇది దేశవ్యాప్తంగా కూడా ఒక సంచలన నిర్ణయమే. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద దేశం, దాదాపు 140 కోట్ల పైన ఉన్న ఈ దేశంలో ప్రజలున్న ఈ దేశంలో ప్రజలను ఒక తాటిపై తీసుకురావాలి. ప్రజలకు ఎవరికి ఏది అవసరం ఉంది, ఎవరు ఏ స్థాయిలో అంటే ఎవరికి ఎంత శాతం అనే రకాన్ని గుర్తించడానికి ఈ కులగణన సర్వే అది ఒక ఉపయోగపడుతుంది. ఈ రిజర్వేషన్ల పరంగా కూడా అందరికీ సమాన హక్కులు ఉండాలి, సబ్కా సాత్ సబ్కే వికాస్ అనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు కేబినెట్ ఈ యొక్క సంకల్పం చేసింది. దీనికి కాంగ్రెస్ పార్టీ మేము చేసినామని కాబట్టి ఇది చేస్తున్నామని చెప్పి చెప్తుంది. వాళ్ళు 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు అధికారంలో ఉండి ఏం చేయలేదు, ఇంకా పెంచి పోషించి తప్ప, తప్పుడు విధానాలు పెంచి పోషించి తప్ప, ఇంకా ఇందులో ఉన్న బీసీ కులాలకు అన్యాయం చేసారు తప్ప ఏ రోజు కూడా న్యాయం చేయలేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చేస్తున్న దానికి అందరూ స్వాగతం పలుకుతున్నందుకు ధన్యవాదాలు చెప్తున్నాం. మీ యాదగిరి ప్రజలకు కూడా తరఫున కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
భారత్ మాతా కీ.